గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన గురు పూజోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు collector revenue CH Mahender G, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు ఇన్ఛార్జ్ సంపత్రావులతో కలిసి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ మాట్లాడుతూ ఉపాధ్యాయ అవార్డు తీసుకుంటున్న ఉపాధ్యాయులకు మరియు జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అభినందించారు. విద్యార్థుల జీవితాలలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని, వారికి పాఠాలు బోధించడంతో పాటు మార్గదర్శకంగా ఉంటూ వారిలో స్ఫూర్తిని నింపాలని అన్నారు. విద్యార్థులకు మంచి బోధన చేయడంతో పాటు విషయ పరిజ్ఞానం నేర్పించడం ద్వారా విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించి మరో పది మందికి సహాయం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారిని పాలిని, మండల విద్యాశాఖ అధికారులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, వివిధ ఉపాధ్యాయ సంఘాల సభ్యులు, టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పను ninety percent everybody is doing good but this ten percent also see government స్కూల్లో ఎవరు వస్తున్నారు they are all first generation learners వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు ఎవ్వరు చదువుకోలేదు వాళ్ళ చుట్టుముట్టలు ఎవరు చదువుకోలేదు ఎవరు లేరు వాళ్ళకి అట్లాంటి వాళ్ళే వస్తున్నారు వాళ్ళకి ఒక దారిదీపంలాగా మీరే నిల్చోవాలి మీరు నించుంటే మీరు చేసే చిన్న చిన్న గైడెన్స్ చిన్న ఇది వాడు ఎక్కడికో చేర్చుకుంటాడు ఆయన పది మందికి హెల్ప్ చేసే స్థాయికి పోతాడు That is the role that teacher has మనము పాఠాలు చెప్పడమే కాదు ఒక స్ఫూర్తిని ఇవ్వాలి వాళ్ళకి ఒక ధైర్యంని ఇవ్వాలి వాళ్ళకు ఒక మార్గదర్శనంగా నిలపాలి That is the role of a teacher ఆ రోల్ని మీరు ఖచ్చితంగా నిర్వహిస్తారు అని నేను నమ్ముతూ ఈ టీచర్స్ డే రోజు అందరూ we will take a pledge that మన స్థాయిలో మన పరిధిలో.